జై అఖండ, జై జై Akhanda.
Akhanda. So Akhanda blasting roar teaser release అయింది. 50 సెకండ్లు ఉంది, వేరే లెవెల్లో ఉంది, గూస్ బంప్సే. సో అఖండ సినిమా గురించి ప్రపంచవ్యాప్తంగా చాలామంది ఎదురు చూస్తున్నారు. సో నేను కూడా ఇప్పుడు వచ్చిన టీజర్ వేరే లెవెల్లో ఉంది, అందులో డైలాగ్ వేరే లెవెల్లో ఉంది. సౌండ్ కొంచెం కంట్రోల్లో పెట్టుకో, ఏ సౌండ్కు నవ్వుతానో ఏ సౌండ్కి నరుకుతానో నాకు కూడా తెలియదు కొడుకా, నీ ఊహ కూడా అందదు. సో ఇది Balakrishna చెప్పిన డైలాగ్ వేరే లెవెల్లో ఉంది. సో డైలాగు అలా మొత్తం Balakrishna షార్ట్స్ మాత్రమే ఇచ్చారు. సో మీరు అఖండలా అఘోర పాత్ర కాకుండా కొడుకు పాత్ర ఈ టీజర్లో ఉంది. సో నెక్స్ట్ వచ్చే ట్రైలర్లో అఘోర పాత్ర చూపిస్తారు. సో ఇందులో ఎలాంటి అఘోర పాత్ర ఇవ్వలేదు. సో వేరే లెవెల్లో ఉంది. తమన్ మ్యూజిక్ అయితే నెక్స్ట్ లెవెల్ అని చెప్పాలి. సో అక్కడ ఇచ్చారు హిందీ, తమిళ్, మలయాళం, కన్నడ. సో ఇవన్నీ భాషలు రిలీజ్ అవుతుంది. మరి ఓవర్సీస్లో కుమ్మేస్తో లేదో చూడాలి, ఎంత కలెక్షన్ వస్తుందో లేదో చూడాలి. సో ఇది బ్లాస్టింగ్ రోర్ మాత్రమే, ఇంకా ట్రైలర్ వేరే లెవెల్లో ఉంటుంది. ట్రైలర్ 1, ట్రైలర్ 2 December 5న ఫ్యాన్స్కు పండగే, నాకు కూడా పండగే. సో డెఫినెట్గా ఈ సినిమా బ్లాక్ బస్టర్. సో ఆ మ్యూజిక్ చూస్తేనే నాకు గూస్ బంప్స్ వస్తున్నాయి. ఇక ట్రైలర్ చూస్తే వేరే లెవెల్ అని చెప్పాలి. సో మన ఊహ కూడా అందదు, డెఫినెట్గా ఆ రేంజ్లో ఉంటుంది. ఈ ఒక్క డైలాగే ఈ లెవెల్లో ఉందంటే ఆ సినిమాలో 20-30 డైలాగులు ఉంటాయి. ఆ హీరో డైలాగ్స్ ఎలా ఉండాలి, ఈ హీరో ఎలా ఉండాలి, మొత్తం డబల్ రోల్ కాబట్టి శివభక్తి గురించి, నేచర్ గురించి డెఫినెట్గా వేరే లెవెల్లో ఉంటాయి. అదే మన Balakrishna స్టామినా. సుమోలు ఇవ్వాలన్నా, బిజీ తొలగొట్టాలన్నా అది Balakrishna తర్వాతనే ఎవ్వరైనా. సో థియేటర్లో బాక్సులు బద్దవడం ఖాయం, బాక్సులు బద్దలవ్వడం ఖాయం, సీట్లు చినగడం ఖాయం, సో విజిల్స్ ఖాయం. ఇది మన Balakrishna Akhanda 2 స్టామినా. సో మీరు ఈ వీడియోలో Balakrishna ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారో తెలియదు. డెఫినెట్గా ఈ సినిమా కలెక్షన్, ఈ సినిమా టీజర్ ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. జై బాలయ్య అని టైప్ చేయండి. సో డెఫినెట్గా December 5న థియేటర్లు షేక్ అవ్వాల్సిందే. సో
అఖండ 2లో ఫైట్స్ ఏ విధంగా ఉంటాయో ఈ బ్లాస్టింగ్ రోర్ చూస్తే అర్థమవుతుంది. ఈసారి ఫ్యాన్స్కి పూనకాలు తెప్పించడం ఖాయం. మన Balakrishna తర్వాతనే ఎవరైనా. ఈసారి సౌండ్ చేయకు. సో ఆ డైలాగ్ వేరే లెవెల్లో ఉంది. ఈసారి బ్లాక్ బస్టర్ పక్కా థియేటర్లో.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై అఖండ, జై శివ శంభో, జై. Thank you.